బెండకాయ ఫ్రై నేను ఎలా చేస్తానో మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి. చూడగానే ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ముందుగా బెండకాయలన్నీ కడిగేసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. బాండి పొయ్యి మీద పెట్టేసేసి కొంచెం నూనె సరిపడంత నూనె వేసుకోవాలా. నూనె వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సరిపడ ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని లైట్గా ఇలా కలదిప్పుతూ ఉండాలా. కొంతమంది చేస్తే బెండకాయ ముక్కలు చిదురు చిదురు అయిపోతాయండి. అలా కాకుండా ఉండాలంటే ఇలా చేసుకోండి. ఇట్లా ఉంది కదా, మైనమైన మంట పెట్టేసేసి ఇట్లా కలదిప్పుతూ ఉండండి. జిగురు వచ్చినా కానీ ముక్క చిదిరిపోకుండా చూడండి ఎలా వస్తుందో, అస్సలు చిదిరిపోదండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా కానీ ఇలా ట్రై చేస్తానండి. ఉదయాన్నే నాకేంటంటే వాయిస్ ఇవ్వను కుదరదండి, అందుకని ముందు వీడియో తీసి పెట్టుకుని హడావిడిగా వీడియో తీసుకుంటానండి. మా అమ్మాయి స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఉదయాన్నే వంట చేయాలా. చూసారు కదండి ఎలా వచ్చిందో. జిగురు అనేది మీకు కనిపించని కూడా కనిపించలేదండి, అలా ఉంటుందండి. ఇలా లైట్గా మోయినమైన మంట పెట్టేసేసి ఇలా వేపుకోవాలా. కొంచెము మెత్తగా ఉండేటట్టే వేపుకోండి, కరకరలాడేటట్టు అయితే వేపుకోవద్దు. మా చూడడానికి అలా ఉన్నాయి కానీ మెత్తగా ఉంది ముక్క అయితే మాత్రం. బెండకాయ ముక్క మెత్తగా ఉన్నప్పుడే ఆ నూనె అంతా పక్కగా తీసేసుకొని కారం వేసుకోవాలని. చూసారు కదండి, నూనె అంతా పక్కకు తీసిన తర్వాత ఎలా ఉన్నాయి. ఇప్పుడు కారం వేసుకొని సరిపడా ఎవరు తినేంత కారం వాళ్ళు వేసుకోండి. నేనైతే మాత్రం మాకు కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేస్తాను. కారం వేసిన తర్వాత కొంచెం ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టేసి కలపెట్టేసి ఇంకా ఆపేయడమేనండి. చాలా బాగుంటుంది ఈ బెండకాయ కూర. నేను చెప్పిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే మా అమ్మాయి బాక్స్లోకి ఇలా చేశాను ఉదయాన్నే. నచ్చితే కనుక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. Thank you మా వీడియోలు చూస్తున్నందుకు.